ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈరోజున శని ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి లూసఫర్ బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు అలాగే హిందూ మత శాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే ఏమండి ఇప్పుడు ఎర్ర మైసమ్మ తర్వాత ఈ యొక్క గండి మండి మైసమ్మ ఇలా చాలా పేర్లతో ఉన్నారు కట్టమైసమ్మ మైసమ్మ మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు అయిపోయే ఏంటి ఈ ఈ గండి మైసమ్మ ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు గురుదేవులు ఆయన ఏ చుట్టక నిప్పుపడరా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు మా దెబ్బతో దెమ్మ తిరిగిపోద్ది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా అలాగే మన బైబిల్లో కూడా వీటిలన్నిటిల్లో కూడా లోసఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడంటే ఆయన ఒక సృష్టి చేశాడు ప్రధాన చీఫ్ పిఏలాగా లోసఫర్ని అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు మరి ఆయన అండి ఆయన ఏమన్నాడు వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడడం దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగడుకుంటూ ఉంటాడనమాట అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది తనను పొగడమని అనేది తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లోసఫర్ అప్పుడు ప్రభు శప్పించి పోనుభావు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటినే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా ఉన్నారు కదా అలాంటి కేటగిరీలో ఈ లోసఫర్ అనేటటువంటి వాడు సాథా అంటాం మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం అతనే శుక్రాచార్యుడు అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం రాక్షసులకు గురువయ్యాడు శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కస్సుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాలసత్వం వైపు లాగేస్తాడు ఇల్లు విప్పిస్తాడు మందు కొట్టిస్తాడు ఇక రకరకాల పిల్లలు ఇల్లు గృహాలు ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదల్నిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు తర ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు మరి ఇక శని శని ఎవరో తెలుసా అండి అటానమస్ ప్లానెట్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరునే ఎదిరించి పారేస్తాడు విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగొట్టేస్తాడు అలాగే మరి అహంకార పూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరుని చేయాలన్నాడు అనుకోండి చేసి అంతే విష్ణువుని కన్సల్ట్ చేయాలా బ్రహ్మను కన్సల్ట్ చేయాలా ఏమన్నా తొక్కి పెడేయాలనుకోండి మిమ్మల్ని సాక్షాత్తు శివుడు అడ్డు వచ్చినా సరే తొక్కు మిమ్మల్ని ఎందుకంటే ఆయన శివస్వరూపం శివుడి అవతారమే శనీశ్వరుడు కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటినీ బంధించి ఈ గడుల్లో కూర్చోబెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్ధాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుద్ధాయం పూర్ణైశ్వర్యము పది మంది పెళ్ళాలు ఈ రకంగా పది కార్లు ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా శనీశ్వరుడు పక్క గడులోకి వచ్చేస్తాడు ఏంట్రా ఇటువంటి దుర్మ నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వెధవా కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు ఆ ఎప్పుడైతే పక్క గళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది వాడికి మరణిస్తాడు అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లతో పడుకోబెట్టేస్తాడు బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క క్షణం పాటు అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది ఏమని అయ్యా నువ్వు నిన్ను పీడించడం ఏంటి ఈ సర్వసృష్టికి నువ్వు జగత్తుగా అధిష్ట అధిష్టాన దేవుడు కదా నువ్వే కదా బాసనంటే ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు డాడీ అని కొడతారు పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం మీనరాశిలో శని ఉచ్చస్థితి అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి శనేమో సముడు కాబట్టి ఈ శని శుక్రుడు మిత్రత్వం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదృ అదృశ్య సినిమాలో బ్రహ్మానందంలాగా అయిపోద్ది అనమాట శని శుక్రులు మేనరాశిలో కలిస్తే మళ్ళీ శని శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది అదురు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి చక్కగా నయనతారక మొత్తం అన్నీ ఇచ్చేస్తాడు అన్నీ నాకేస్తుంది గురువుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు మిమ్మల్ని నాకేశారండి బాగా వాడేశారండి అంటాడు అంటే సోఫాలు ఇప్పిస్తాడు సామాన్ ఇప్పిస్తాడు అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశులు అంటే ఏంటంటే మీరు మీరందరు మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడేవంటారు మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో ఇది శని శుక్రుల కలయిక ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా అర్ధాష్టమంలో శని శుక్ర గ్రహాలు ఉన్నాయి మరి మే పద్దెనిమిది తర్వాత మరి రాహుతో చక్కటి స్థానంలోకి వస్తున్నాడు కుంభరాశిలోకి మీరు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలు వెళ్తారు మౌర్య చంద్రగుప్త మౌర్యాల వాకింగ్ స్టైల్ మారిపోద్ది మీకు చక్కగా మీరు అందరూ కూడా అదృష్టం మారిపోతుంది పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి చంద్రగుప్త మౌర్య మహారాజులాగా అయిపోతారు మీరు అంత జాతకం అంత బాగుంటుంది ఏమంటే స్థలాలు లేనటువంటి వాళ్ళు అంతా కూడా మేము మరి ఏం చేయాలండి అనేటటువంటి వాళ్ళు స్థలాలు మీరు కొనేస్తారు తర్వాత ఈ యొక్క మే మే పద్దెనిమిది మే పద్నాలుగు దాటిన తర్వాత ఈ యొక్క గురుగ్రహము మనకి బలం పుంజుకుంటుంది మిథున రాశిలోకి వచ్చిన తర్వాత సప్తమ స్థితిగతుడైనటువంటి ఆ గురుగ్రహ ప్రభావం వలన మీరు అనేకమైనటువంటి విజయాలు మీరు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి మరి అదేవిధంగా చక్కగా మీరంతా కూడా ఎలాగా ఈ యొక్క కేతుగ్రహము మరి మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతాయి కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళంతా కూడా మీరు ధనుసు రాశి వాళ్ళు ఏమైనా మేము అప్పులు చేసి మేము ఇవన్నీ బిజినెస్లు అనేటటువంటి వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం లేదు మీ మీ కట్టినటువంటి అపార్ట్మెంట్లు కానీ స్థలాలు కానీ వ్యాపారాలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి మీరంతా కూడా రఘుప్రియలాగా లేడీ లెజెండరీలు అయిపోతారు మరి ఈ విధంగా మీ యొక్క జీవితమే చక్కగా మంచిగా నెంబర్ వన్ అయిపోతుంది అంతా నాయకంట్లాగా అయిపోతారు అనమాట కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళు మరి హోటళ్ళు పెట్టండి హోటల్ ఇండస్ట్రీలు పెట్టండి హాస్టల్స్ పెట్టండి మరి ఈ యొక్క టీ స్టాల్స్ ఇవన్నీ కూడా పెట్టండి ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత మీరు బాగోకపోతే నన్ను అడగండి అన్ని విధాలుగా కూడా ధనుసు రాశి వారు కొద్ది కొద్దిగా పికప్ అవుతున్నారనమాట కాబట్టి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనకి ఈ యొక్క అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని శుక్రుల వల్ల మీకు ఇళ్ళులు కొంటారు స్థలాలు కొంటారు కానీ శని పని లేటు చేస్తూ ఉంటాడు లోన్లు లేటు చేస్తూ ఉంటాడు అందువల్ల శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఎనిమిది వేల రూపాయల దానం ఇవ్వాలి పంతులు గారికి ఎనిమిది వేలు అక్షరాల అంటే అవి బాబు ఎంత ఇచ్చేయడం అంటే అంతే ఇవ్వాలి మరి దాన ధర్మం ఆ పేద బ్రాహ్మణ్ని సెలెక్ట్ చేసుకోండి వాడికి ఒక నెల గ్రాసం ఇవ్వాలి మీరు అదే డబ్బున్న వాడికి మీరు ఇస్తే ఏమవుతుందండి వాళ్ళు ఏం కేర్ చేయరు మిమ్మల్ని నాలుగు లక్షలు పటరా ఐదు లక్షలు పట్టరా అంటారు కాబట్టి అలాగే మర్రి చెట్టు అంటే ఈ చెట్ల చుట్టూ బొట్టల చుట్టూ తిరగడం ఫ్రీగానీ గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేయడం గారికి ఒక రూపాయి వేస్తారా మీరు అసలు పంతుల గారికి గుళ్ళ చుట్టూ తిరుగుతారండి శనేశ్వరుడు గుడి చుట్టూ అది పంతులు గారికి డైలీ ఏమన్నా డైలీ వెళ్తున్నాను నేను గుడికి అంటారు నువ్వు డైలీ ప్లేట్లో పది రూపాయలు వేస్తున్నావా పంతులకి వెయ్యి ఏదో నెలలో ఒకసారి వేస్తావు మరి ఇంకెందుకు వెళ్తున్నట్టు నువ్వు అంటే వాట్సాప్లో స్టేటస్లు చెప్పుకోవడానికి అక్కడ కొత్తగా పరిచయాలు చేస్తే వాళ్ళ దగ్గర అప్పులు చేసుకోవడానికి వెళ్తున్నారు మీరు అందరికీ మేము గుళ్ళకి వెళ్ళామని బెల్డప్లు ఇవ్వడానికి మనశ్శాంతి ఇంట్లో కాస్త టెన్షన్ ఫ్రీకి ఇట్లాంటివన్నీ నడవమ్మా అక్కడ గుళ్ళోకి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఏడుపులు పెడపప్పులు మీకులాగే నాకు ఈ సమస్య అవ్వట్లేదు ఆ సమస్య అవ్వట్లేదు అంటారు నెగిటివ్ వైబ్స్ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ గుళ్ళో ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ కంటే కూడా అధికమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ విడుదల చేసే అంత లెవెల్లో పూజలు జరిగితేనే మీకు అక్కడ నల్లిఫై అవుతాయి మీకు ఇవన్నీ చాలా డీప్గా వెళ్ళాల్సినటువంటి లాజికల్ పాయింట్స్ అందువలన మీరు చాలా జాగ్రత్తగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి శనివారం నాడు మిగతా రోజుల్లో మామూలుగా ఎన్నో ఒక నియమం పెట్టుకొని చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు